హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? చూసారా ఆవకాయ అండో చాలా బాగుంది కదా. మీకు ఇష్టమా ఆవకాయ? ఎప్పుడు కూడా ఇంట్లో అమ్మ అలాగే కిచెన్లో ఉండే ఆవకాయ ఎప్పుడు కూడా బోర్ కొట్టదు కదా. వేడి వేడి అన్నం పైన కాచిన నెయ్యి కాస్త ఆవకాయ వేసుకొని తింటే అద్భుతం, మహా అద్భుతం కదా. ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది కదా. ఆ ఊహే ఎంత బాగుంది అంటారు కదా. ఇది ఇంట్లో ఉంటే మనకు విలువ తెలియదు, కానీ లేని వాళ్ళకైతే విలువ బాగా తెలుస్తుంది. చాలా బాగుంటుంది కదా. చూసారా, వేడి వేడి అన్నం, దానిపైన కాస్త ఆవకాయ వేసుకొని దానిపైన కాస్త నెయ్యి తగిలించి తిన్నామనుకోండి, ఆహా ఈ జన్మ తినడానికే కదా పుట్టింది అన్నట్టుగా ఉంటుంది కదా. ఏమంటారు? ఇప్పుడైతే ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే మనం నీరసపడిపోతాం, కానీ అప్పట్లో అయితే మరి అతిథి దేవో భవ అనుకుని వచ్చిన వాళ్ళకి అప్పటికప్పుడు వండి, ఇలా కిచెన్లో రెడీమేడ్గా ఎప్పుడు ఆవకాయలు అయితే ఉండేవి కదా, ఊరగాయ జాడీలు అనేసి పెట్టేవారు కదా, ఇలా తీసి కాస్త నెయ్యి వేసి చక్కగా వడ్డించేసేవారంట. ఇప్పుడైతే మనం గెస్ట్లు వస్తున్నారంటే ఇద్దరికి వండడానికే మనం ఆపసాపాలు పడిపోతాం, కానీ అప్పట్లో అయితే అతిథి దేవో భవ అని ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదగా కూర్చోబెట్టి ఇలాగ భోజనాలు పెట్టేవారు అనమాట. ఈ ఆవకాయ నెయ్యి లేకుండా ఏ కిచెన్ కూడా ఉండేది కాదు. ఏమంటారు? చెప్పింది కరెక్టేనా? ఎస్ అంటారా, నో అంటారా?